జననం ఒకటే, మరణం ఒకటే, గమనం ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు.
హస్తం గుర్తు మనది నెంబర్ వన్ గుర్తు, ఒకటో సింబల్ మాది చేయి గుర్తు.
ఏ గుర్తు? హస్తం గుర్తమ్మా. ఓకే.
నా పేరు దారా నాగార్జున, ఇరవై రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, టీడీపీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని.
బలపడి
పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవటం వల్ల, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బంది జరిగింది. మాకు ఏ కార్యక్రమం జరగవట్లేదు, ఒక చెత్త బండి రావట్లేదు, కాలువలు కూడా మంచిగా లేవు, లైట్లు లేవు. దీనివల్ల మా వాళ్ళందరూ కలిసి బయట వాళ్ళు వస్తే బాగోదు అని నన్ను బలపరిచారు.
నన్ను బల.
ఈ ఇరవై రెండో వార్డు అభివృద్ధి బాటలో నేను ఉంటానని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను.